హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని కిచెన్ టిప్స్ అయితే కావాలి. దాని అలాంటి టిప్స్ అయితే చూస్తామా? సింక్ అయితే మనం ఎంత కడిగినా కూడా ఉప్పు నీటి కర అయితే ఉండిపోతుందని ఇలా ఒకసారి చేయండి. దోసపిండి ఉంటుందని పులిసిన దోసపిండి ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం అప్లై చేసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి. ఇలా ఒక మూడు నిమిషాలు అయితే రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అవుతుందో, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. దోసపిండి, పులిసిపోయిన దోసపిండి తీసుకొని సింక్లో కొంచెం అప్లై చేసుకోండి. చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి, ఒక మూడు నిమిషాల పాటు అయితే రుద్దుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. చాలా ఉప్పు నీటి కర అయితే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఆ సైడ్లో ఎక్కువగా ఉప్పు నీటి కర ఉందని అదైతే వెళ్ళిపోయింది, నీట్గా అయిపోయింది సింక్ అయితే. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. ఉప్పు నీటి కర అయితే వెళ్ళిపోయిందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. వెల్లుల్లి అయితే ఉలవడానికి ప్రతి మహిళకు చాలా కష్టం. దాన్ని చూడండి, ఇలా ఉలు ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఒకసారి అయితే ఇలా వెల్లుల్లి ఉలిస్తే చేతులు నొప్పి అవుతుంది, గోర్లు అయితే నొప్పి అవుతుంది. దాన్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వాటర్ కొంచెంగా వేసుకోండి. వెల్లుల్లి అయితే ఇలా రెప్పలు రెప్పలుగా ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా వేసుకోండి. చూడండి, ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇదైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఒక నానాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఇదైతే ఉలుస్తాం రండి. చూడండి, ఇలా చేతిలో ఇలా అంటే చాలు, చాలా ఈజీగా సులువుగా వస్తుంది. చేతికి నొప్పి లేకుండా సులువుగా ఉంటుంది. ఉదయం ఏ హడావిడి లేకుండా మనకు వెల్లుల్లి అయితే ఇలా ఉల్చుకోండి. ఎన్ని కేజీలు వెల్లుల్లి కూడా ఇలా ఉల్చుకోవచ్చు. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. ప్రతి మహిళకు చాలా అవసరం. దాన్ని మీరు ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఖాళీ అయిన సిరప్ బాటిల్ ఉంటుందని అది తీసుకోండి. మనకైతే పైన ఉండే మూత అయితే కావాలి, ఈ మూత అయితే కావాలి. ఇప్పుడు ఒక పిన్ను తీసుకోండి. పిన్ను తీసుకున్న తర్వాత ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. వేడి పిన్ను అయితే గ్యాస్ స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. రంధ్రాలు పెట్టుకున్న తర్వాత ఒక బెలూన్ అయితే తీసుకోండి. బెలూన్ తీసుకున్న తర్వాత కట్ సగభాగాన్ని అయితే కట్ చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అంత సగభాగానికి కట్ చేసుకోండి.
ఇలా సగభాన్ని సగ సారీ సగభాగానికి అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు సగభాగం కట్ చేసుకున్న తర్వాత కింద భాగం అయితే అలానే పెట్టుకోండి, పైన భాగం అయితే మనకు కావాలి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే అలా వేసుకోండి. చూడండి, ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మినీ షవర్ లాగా తయారైతుంది. బాత్రూంలో వేసుకోవచ్చు, సింక్ ట్యాప్ కూడా వేసుకోవచ్చు. బాత్రూమ్ ట్యాప్ వేసుకుంటే పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు, మినీ షవర్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే ట్యాప్కి అయితే ఇలా వేసుకోండి, ఎంత బాగా ఉంటుందో, చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలు ఎంతో బాగా అయితే ఆడుకుంటారు, అంత బాగా అవుతుంది. చూడండి, మినీ షవర్ లాగా ఉంటుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నాము. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక థ్రెడ్ అన ఈ థ్రెడ్కి తీసుకొని ఇలా వేసుకోండి. రిబ్బన్ ఉంటే రిబ్బన్ అయినా వేసుకోవచ్చు. ఇలా ముడి వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ ఉంటే వేసుకోండి, లేకపోతే దారం ఉంటే ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే టైట్గా ఉండిపోతుంది. పిల్లలైతే చాలా బాగా అయితే ఆడుకుంటారు, చాలా అందంగా కనిపిస్తుంది, చాలా బాగా అయితే కనిపిస్తుంది. చూడండి, వన్ రూపీ ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే మినీ షవర్ లాగా తయారు చేసుకున్నాం. దాన్ని బాత్రూంలో ట్యాప్ వేసుకోండి, సింక్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, పాత్రలు కడగడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా అయితే ఆడుకుంటారు. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా ఉంటుందో చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ ఇస్తాం రండి. మిక్సీ జార్కి అయితే రబ్బర్ లేకపోతే, జార్ మూతికి అయితే రబ్బర్ లేకపోతే ఇలా చేయండి. ఒక రిబ్బన్ ఉంటుందని రిబ్బన్ తీసుకొని మూతికైతే ఇలా వేసుకోండి. మనకి రబ్బరే అవసరం లేదు. జార్ మూత అయితే జారుకైతే టైట్గా పడుతుంది. చూడండి, ఏమైనా మిక్సీకి వేసుకున్నప్పుడు కూడా కొంచెం కూడా లీక్ కాకుండా ఉంటుంది. ఇలా చేయండి మీరు ఒకసారి. మిక్సీ జార్కి మూత వేస్తే టైట్ అయితే ఉండిపోతుంది. మీరు ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే కొబ్బరి చిప్పలు ఉంటే తీసుకోండి, వేస్ట్గా పడేస్తారు దాన్ని. ఆ కొబ్బరి చిప్పలు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకోండి. ఒక బౌ చూడండి, కొబ్బరి చిప్పలు తీసుకొని ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత కొబ్బరి చిప్పలు అయితే ఇలా పెట్టుకోండి. బౌల్ అయితే ఇలా పెట్టుకోండి. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత వాటర్ అయితే కొబ్బరి చిప్పలు ఉంటుందని అది మునిగేనట్లయితే వాటర్ పోసుకోండి. ఈ కొబ్బరి చిప్పలు అయితే మునగాలి. ఇలా అయితే వాటర్ అయితే పోసుకోండి. ఇప్పుడు వాటర్ పోసుకున్న తర్వాత చూడండి, కంఫర్ట్ ఉంటే వేసుకోండి. ఒక కొంచెంగా ఒక స్పూన్ కంఫర్ట్ ఉంటే వేసుకొని ఒక స్పూన్ చాకన తీసుకొని ఇలా కలుపుకోండి. ఇలా అయితే కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక ఎయిట్ అవర్స్ అయితే పెట్టండి. ఓవర్ నైట్ అయినా ఒక ఎయిట్ అవర్స్ అయినా పెట్టండి.
ఒక నేనైతే ఒక ఎయిట్ అవర్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే క్లోజ్ చేసి ఒక ఎయిట్ అవర్స్ పెట్టండి. ఇప్పుడు ఎయిట్ అవర్స్ అయ్యా చూస్తాం రండి. చూడండి, ఐస్ అయితే గడ్డకట్ట అయిపోయింది చూడండి. ఇప్పుడైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత వేరే బౌల్ అయితే తీసుకోండి. చూడండి, కొబ్బరి చిప్ప అయితే ఐస్ కట్ అయిపోయిందని ఇలా చేతిలో ఇలా అనండి. చూడండి, ఇలానే వస్తుంది. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ ఏదైనా తీసుకొని ఇలా వేసుకోండి. ఎలా చూపిస్తున్నానో బౌల్ అయితే ఇలా వేసుకోండి. మ్యాట్ ఉంటే తీసుకోండి, క్లాత్ కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని కొబ్బరి చిప్పలు ఐస్ కట్ట ఇలా పెట్టి ఇలా వేసుకోండి. మన ఇంట్లో ఎక్కువగా ఇప్పుడైతే ఎండాకాలం అయితే దాన్ని సెగ ఎక్కువ దాన్ని ఇలా పెట్టి చూడండి. రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. ఏసీ అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు. మధ్యాహ్నం పూట్ల లేకపోతే సాయంత్రం నైట్ పూట్ల అయితే ఇలా పెట్టి చూడండి. పెడితే కూలింగ్గా ఉంటుంది. సెగ చూడండి, సెగ ఉండదు, కూలింగ్గా ఉంటుంది. ఫ్యాన్ కింద అయితే ఇలా పెట్టి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే ఇల్లంతా రూమ్ అంతా కూలింగ్గా ఉంటుంది. మీరు చూడండి, రూమ్ అంతా అయితే కూలింగ్గా ఉంటుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. మీరు ట్రై చేసి చూడండి.